హాయ్ అండి. మా అబ్బాయి ఈరోజు ఊరు నుంచి వచ్చినాడు. పోయిన వారం అంతా లీవ్లో ఉన్నాడు కదా, వర్క్ ఎక్కువైపోయింది ఇప్పుడు. అందుకని 3 రోజులు 4 రోజులు బాగా వర్క్ ఉంటుంది. చెట్లు పంపిమని అంటున్నారంట. ఈరోజు పోయి నేను చెట్లు చూసి వచ్చినాను. చూసొస్తే పెద్దగా అయినాయండి, పూలు కూడా పూసినాయి అవి. అవి ప్యాకింగ్ చేసేకి రావు, భలే పెడుస ఉన్నాయి అవి, ఇరిగిపోతాయి. ఇరిగిపోయినవి పంపిస్తే మీకు ఇబ్బంది, మాకు కూడా ఇబ్బంది అవుతుంది. అవి పంపించే కాదండి. చిన్నవి అయితే పంపిస్తాము. చిన్నవి 15 రోజులు ఆ మధ్యలో వస్తాయి అన్నారు. అప్పుడు కావాల్సింటే చిన్న మొక్కలు పంపిస్తామండి. చిన్న మొక్కలు అయితే ఈజీగా పంపిస్తానండి, పెద్ద మొక్కలు అయితే నేను పంపించలేను. చాలా ఎంత ప్యాకింగ్ ఎట్లా చేసినా ఎంత బాగా చేసినా కూడా ఇరిగిపోతున్నాయి అంటున్నారు. చిన్నవి అయితే బాక్స్లో పెడతాం కదండి, ఇరిగిపోవు, ఎంత దూరమైనా వెళ్తాయి అవి.